4.5 కోట్ల ప్రజల ఆశయం, 6.5 దశాబ్దాల ఆకాంక్ష నెరవేర్చి స్వరాష్ట్రాన్ని సాధించిన తెలంగాణ జాతిపిత కేసీఆర్ అని బీఆర్ఎస్ పార్టీ చందుర్తి మండల శాఖ అధ్యక్షులు మ్యాకల ఎల్లయ్య అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఎల్లయ్య పార్టీ జెండాతో పాటు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పార్టీ శ్రేణులతో కలిసి చందుర్తి పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించి అమరవీరుల స్తూపం వద్దకు చేరుకున్నారు. స్వరాష్ట్రం కోసం అమరులైన వీరుల త్యాగాలను స్మరిస్తూ ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎల్లయ్య మాట్లాడుతూ మహాత్ముని స్ఫూర్తితో పోరాటానికి శ్రీకారం చుట్టి ఎన్నో అవమానాలను, అవహేళనలను, ఆటంకాలను అధిగమించి అంతిమంగా స్వరాష్ట్రాన్ని సాధించిన పోరాట యోధుడిగా కేసీఆర్ కీర్తి గడిచారని గుర్తు చేశారు. సబ్బండ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా 10 ఏళ్ల పాలన సాగించి తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా తీర్చిదిద్దారని పేర్కొన్నారు. అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి తెలంగాణను దేశంలోని ఆదర్శ రాష్ట్రంగా నిలబెట్టిన ఘనత కేసీఆర్ కే దక్కుతుందని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీకి కాలం చెల్లిందని, భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ అధికారం చేపట్టడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో CESS director Ponnala Srinivasarao, PACS chairman Tippani Srinivas, మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య, బీఆర్ఎస్ నాయకులు మాందాల అబ్రహం, సంటి బాబురావు, మారాటి మల్లిక్, బైరగోని రమేష్, ఎండి ఇస్మాయిల్, బత్తుల కమలాకర్, గట్టు లక్ష్మీనారాయణ, దుమ్మ ఆనంద్, మాదాస్ ప్రసాద్, పెక్కెర్ల రమేష్ రావు, అంబిరి నరేష్, అట్టపల్లి భూమయ్య, భూక్య గబ్బర్ సింగ్, నల్మాస్ వెంకటరెడ్డి, మార్తా గంగాధర్, గొర్రె నందు, కొండ లక్ష్మణ్, బద్దం బాపురెడ్డి, పులి మనోహర్, మల్యాల గంగా నరసయ్య, పోతురాజు నగేష్, కపిల శంకర్, ముద్దుసాని వెంకటేష్, పోతురాజు తిరుపతి, బుడిగే అనిల్, బొల్లు గంగరాజు, నాయిని నాగరాజు, మార్పాక మధు, మింగని అశోక్, గోజ్గారి సంజీవ్, నేతికుంట రాజు, గొల్లెం రాజు, ఎండి సమీర్, గడ్డం సాయి, గసుగడ్డి కిషన్, సిరికొండ మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి అమర వీరులకు జోహార్, అమర వీరులకు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ విద్యార్థి అమర వీరులకు జోహార్.
చందుర్తి మండల కేంద్రంలో నిరంతరం 14 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కొరకు పోరాటం చేసిన గౌరవనీయుల కేసీఆర్ పార్టీ పిలుపు మేరకు అందరికీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అయితే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్కు అండా ఉన్నటువంటి కళాకారులు, ప్రెస్ మిత్రులు, విద్యార్థులు ఎంతోమంది అమరులైనరు. వారు తెలంగాణ రాష్ట్రం కొరకు నేను శ్రీకాంతాచారితో పాటు ఎంతోమంది అమరులు అయినరు. సరే, గతంలో ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ మేమే ఇచ్చినాం కాదు, మీరు 360.
దశాబ్దాల ఉద్యమ స్ఫూర్తితో ఏర్పాటు చేసినటువంటి ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు చందుర్తి మండలంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా జెండా ఆవిష్కరణ చేసి మరియు అమరవీరులకు నివాళులు అర్పించడం జరిగింది.
కేసీఆర్ నాయకత్వంలో ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు, కళాకారుల చరిత్ర కలిగినటువంటి చరిత్రతో ఏర్పడినటువంటి ఈ రాష్ట్రాన్ని దశాబ్ద కాలం పాటు వెనక వేయకుండా భారతదేశంలోనే అత్యున్నతంగా మొదటి స్థానంలో నిలిపినటువంటి మన కేసీఆర్ గారి నాయకత్వంలో దశాబ్ద కాలం ఎంతో అభివృద్ధి చెందింది. కానీ నేడు 18 నెలలు గడుస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వ రాక్షస రాజ్యంలో.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని చందుర్తి మండల ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రోజున తెలంగాణ అవతరణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామంటే మరి దానికి కారణం మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే ధ్యేయంగా మరి 2001లో తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి కేసీఆర్ గారి వల్లనే ఈ రోజున తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చుడో సచ్చుడో అనేటువంటి నినాదంతో తెలంగాణ మలిదశ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువకులు, మేధావులు, అలాగే ప్రజలందరినీ కూడా పెద్ద ఎత్తున ఏకతాటిపైకి తెచ్చి మరి ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకొని పోయి మరి ఢిల్లీ పెద్దల యొక్క మెడలను మంచి ఇలా రాదు అనుకున్నటువంటి తెలంగాణను 4.5 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చినటువంటి ఒక శుభమైనటువంటి రోజు. మరి ఇది రావడానికి నిధులు.
6.5 దశాబ్దాల కల, 4.5 కోట్ల ప్రజల ఆకాంక్ష మేరకు సాధించుకున్నటువంటి ప్రత్యేక రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని చందుర్తి మండల ప్రజలకు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, ఉద్యమ నేత, తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని సుదీర్ఘంగా పోరాటం చేసి సాధించినటువంటి, తెలంగాణను సస్యశ్యామలం చేసినటువంటి అపార భగీరథుడు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు చందుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా జాతీయ జెండాను ఆవిష్కరించి అనంతరం తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. 6.5 దశాబ్దాల పోరాట ఫలితం కేసీఆర్ గారు పెద్దలు వారి నాయకత్వంలో 14 ఏళ్ల పోరాట అనంతరం సాధించుకున్నటువంటి తెలంగాణను దేశంలోనే ఒక సుభిక్ష రాష్ట్రంగా తీర్చిదిద్ది సాగు తాగు నీరైతేనేమి, విద్యుత్ అయితేనేమి, సబ్బండ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం పనిచేసి యావత్ భారతదేశంలో ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియ.